వర్షంలోనూ పట్టు వదలని సాహసం. ఉక్కునగరం సెక్టర్-6లో భారీ కొండచిలువను పట్టుకున్న స్నేక్ సేవర్ కిరణ్. ఉక్కునగరం: ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో పాముల బెడద కూడా చాలా చోట్ల ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తుంది. విశాఖ ఉక్కునగరం సెక్టార్-6, క్వార్టర్ నెంబర్ 106 ఏలో డీజేఎం మిశ్రా కుటుంబం నివసిస్తుంది. సాయంత్రం ఇంటి పెరట్లో భారీ కొండచిలువను చూసిన కుటుంబ సభ్యులు భయంతో ఇంట్లో దాగున్నారు. వెంటనే స్నేక్ సేవర్ రొక్కం కిరణ్ కు సమాచారం అందించారు. అతను అక్కడికి చేరుకొని బోరున వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా పెరట్లోకి వెళ్లి ఓ పాదులో చిక్కుకొని ఉన్న కొండచిలువను అతి సాహసంతో పైకి తీశారు. ఆ సమయంలో కొండచిలువ అతన్ని కూడా చుట్టుకుంది. అతి కష్టంపై దాన్ని బయటకు తేవడంతో ఇరుగు పొరుగు వాళ్ళంతా ఊపిరి పీల్చుకున్నారు. కిరణ్ సాహసాన్ని డీజేఎం ఈ సందర్భంగా అభినందించారు.
గారు, ఇదిగోండి, ఇది పెద్ద పాము చూడండి.
ఓ మా పైతానండి.
ఎక్కడ?
చిక్కిపోయింది.
आप अंदर घुसिए जल्दी, आप लगी ड्यूटी से। यहीं से निकलेगा ना?
इतना अच्छा चीज मिस कर रहा है।
आप यहीं से निकले।
इतना अच्छा चीज मिस कर रहा है।
ఓ చాలా పెద్దదండి అసలు.
సిజర్ కావాలి, సిజర్ కావాలి, సిజర్ కావాలి, సిజరు.
సిజరే.
సిజర్ కావాలి, కత్తిరి కావాలా?
అబ్బా, ఏంటి? పడుకోవాలి, పడుకోవాలి. భయం వేసేస్తుంది.
ఏం పర్లేదు, సిజర్ సిజర్ తేమనమ్మా.
చేస్తున్నా, చేస్తున్నా.
కొండసాలండి. ఇది డీ టైపా?
ఈ కత్తి, కత్తి సరిపోతుందా?
కత్తి ఎలా కట్ చేస్తాం అది? ఇది డీ టైపా?
డీ టైప్, అవును.
సెక్టర్ ఎంత? సెక్టర్ ఎంత ఇది? Sector 6.
Sector 6, 106A.
106.
ఇదిగోండి.
ఏమ్మా, ఇసురు, అక్కడి నుంచి ఇసురు.
దగ్గరికి వెళ్తారు.
జారుగుంది కత్తిరి.
గేట్ తీద్దామా?
ఇది ఇండియన్ రాక్ పైథాన్ అండి. Steel plant sector 6 1 sector 6 106A.
106A.
Daddy పేరేంటి?
AK Mishra. AK Mishra.
AK Mishra. Department
BF3 DGM operation.
BF3 DGM operation Mishra గారి ఇంట్లోనే. ఇప్పుడు జస్ట్ నా పైథాన్ రెస్క్యూ చేసామండి. సో బ్యాక్
Gate తీసేస్తా.
తిని పట్టుకొచ్చివా రాజు? అలా జాబ్ చూసుకో రాజు. మరి క్వార్టర్
అయిపోయింది, తీసే.
అబ్బా ఏం
అందరూ ఫోటో కొట్టడం కావచ్చు చూడు రాజు. ఆ
रानी रानी आके देख लो, रानी आके देख लो,
అమ్మ ఆగే జల్దీ.
వీడియో ఫోటో కొట్టడం కాదు చూడు.
रानी आके देख लो, లోపలికి देखो.
ఎలా వచ్చింది? ఎలా వచ్చింది?
మీరు స్కూల్ వెళ్ళారు ఒకసారి, మేడం గారు చూసి మీకు తెలుసు.
ఓకే ఓకే
అన్న ఆపేస్తానా?
మేడం గారు పాము పట్టుకున్నారు ఆ రోజు.
Photo.